టీటీడీ చైర్మన్ తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి శనివారం ఉదయం స్థానిక పదవ డివిజన్ డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై పోలింగ్ బూతుల పరిధిలో వెంకటేష్ రాయల్, రూపేష్ రెడ్డి ఆధ్వర్యంలో పదకొండవ డివిజన్ ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది పోలింగ్ బూతుల పరిధిలో కార్పొరేటర్ దొడ్డారెడ్డి ప్రవళికారెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
గడప గడపకు వెళ్లి కరపత్రాలు ఇస్తూ ఫ్యాన్ గుర్తుకే ఓట్లు వేయాలని అభ్యర్థించారు. భూమన అభినయ్ని, గురుమూర్తిని ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తిరుపతి నగర mayor doctor Sirisha, Y S R Congress party నాయకులు దొడ్డారెడ్డి సిద్ధారెడ్డి, మల్లం రవిచంద్రారెడ్డి, దొడ్డారెడ్డి మురళీరెడ్డి, దొడ్డారెడ్డి మునిశేఖర్ రెడ్డి, గురువారెడ్డి, మార్కెట్ గురువారెడ్డి, దొడ్డారెడ్డి శంకర్ రెడ్డి, శంకర్, ధనపద్దు, సారథి, ముని, మణి, సీను, యుగంధర్, గోపి, బుల్లి, వెలిచర్ల గోపాల్రెడ్డి పాల్గొన్నారు.
ఉండే తిరుపతి నగరంలో ఆధ్యాత్మిక పురిలో ఎన్డీఏ కూటమి అరాచక శక్తుల్ని భారీ ఎత్తున తిరుపతిలో దించి ఓటింగును ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ రీతిలో చేయించుకోవాలన్నటువంటి ఒక గొప్ప కుట్ర జరుగుతున్నది. చిత్తూరు నుంచి వచ్చినటువంటి గూండాలు, అరాచక శక్తులు తిరుపతిలో దాదాపు రెండు వేల మంది సర్వీస్ అపార్ట్మెంట్స్లోను లాడ్జెస్లోను దిగి ఎలా ఏ ఏ బూతుల్ని ఏ రకంగా మనం ఆక్రమించుకోవచ్చును లేదా వైసీపీ వాళ్ళని ఎలా బెదిరించవచ్చును అనని చాలా పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా ప్లాన్ చేస్తున్నారు. దీని మీద మేము ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేస్తున్నాం, ఎస్పీ గారికి ఫిర్యాదు చేస్తున్నాం. ఇలాంటి అరాచక శక్తులను ఆదిలోనే అణచకపోతే చాలా దారుణమైనటువంటి పరిస్థితులు తిరుపతిలో ఉద్భవించబోతున్నాయి. ఇలాంటి అరాచక శక్తుల్ని తిరుపతి ఎంకరేజ్ చేసేటువంటి పరిస్థితి లేదు. తిరుపతిలో ఇప్పటి వరకు ఏ ఎన్నికలలో చాలా ప్రశాంతంగా జరిగినటువంటివే ఉన్నాయి.
చిత్తూరు నుంచి తిరుపతిలో వాళ్లకు ఓటర్లు లేరని ఈ గూండాలతో ఓటింగును జరుపుకోవాలని చూస్తున్నారు. అలాగే నిన్న ఒక్క ఓటు కూడా లేనటువంటి, చివరకు వాళ్లకు కూడా ఓటు లేనటువంటి ఇరవై ఐదు మంది అభ్యర్థులు చిత్తూరు వాళ్ళు నామినేషన్స్ వేశారు అంటే దానికి వెనక ఎంత బలమైన కుట్ర ఉన్నదో చాలా స్పష్టంగా తెలుస్తున్నది. ఈ కుట్రలన్నింటినీ ఎలక్షన్ కమిషన్ ఛేదించాలా? ఇలాంటి అకృత్యాల పట్ల అరాచక శక్తులను ఉక్కు పాదంతో అణిచివేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. నిరంతరము మా మీద పడి ఏడ్చి దాడి చేసేటువంటి ఎన్డీఏ కూటమికి, ఎన్డీఏ కూటమి అభ్యర్థికి మీరు ఏ రకమైనటువంటి సాంప్రదాయాన్ని తిరుపతిలో తీసుకురాబోతున్నారు అన్నది ప్రజలకు తేట తెల్లమైంది అన్న సంగతిని నేను తెలియజేస్తున్నా. లేకపోతే ఇరవై ఐదు మంది చిత్తూరు వాళ్ళు అభ్యర్థులు కావటం ఏంటి, రెండు వేల మంది చిత్తూరు గూండా